Welcome to Vani's World. ఇప్పుడు తోటకూర పప్పు ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు అన్ని పదార్థాలను శుభ్రం చేసి క్లీన్గా రెడీగా పెట్టుకున్నాను అనమాట. 2 కప్పులు కందిపప్పు బాగా నానబెట్టేసాను 2-3 గంటలు. అట్లాగే ఆకుకూర కూడా క్లీన్ చేసేసి బాగా కడిగేసి చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. సో ఇప్పుడు తయారీ విధానం, స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసాను, పప్పు త్వరగా ఉడుకుతుందన్నమాట అట్లా వేస్తే. అట్లాగే ఒక కట్ట ఆకుకూర, అట్లాగే 2 టమాటాలు వేసాను, 3, 4, 5 పచ్చిమిర్చిలు వేసేసాను. తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి నేను త్రిబుల్ వరకు వాటర్ పోస్తాను కప్స్. సో దీనివల్ల టైట్ అవ్వకుండా నైట్ కూడా బాగుంటుంది అనమాట. టైట్గా ఉంటే అసలు తినలేము కదా. రైస్కి చపాతీకి చాలా బాగుంటుంది. సో 4-5 విజిల్స్ రాగానే దింపి మెదిపేయాలి ఉప్పేసి. ఇప్పుడు తాలింపు గింజలు పెట్టుకొని అట్లాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకుతో తాలింపు వేసుకొని పప్పులో వేసేయండి. కాస్త ఆరినాక నేను 2 నిమ్మకాయలు పిండుతాను చింతపండు బదులు. దీనివల్ల సి విటమిన్ లభిస్తుంది. చింతపండు ఎంత తగ్గిస్తే అంత మంచిదన్నమాట. సో తోటకూర పప్పు రెడీ.